సర్వే జనా సుఖినో భవంతు. చదరం వెంకట్రావు గారు రచించిన పద్యములు. వారిజాక్షులు పూజ చేయగ వచ్చి పాడిరి గీతముల్, కోరినంతన చెంత చేరియు కోర్కలన్నీయ తీర్చుయిన్. మీరినంతన భక్తి భావము మీర చేయుదు మోదమున్, మేద మీరిన సంతసంబున మేలు చేయుదునీశ్వర. వేడుకెంతయు వేడికయ్యను విశ్వమూర్తిని జూడగన్, నీడ నీవని తోడు నీవని నిన్ను చేరిరి శంకర. చూడ చక్కని వాడ నీవును చోద్యమయ్యని రూపమున్, గాఢభక్తిని నిన్ను చూచిరి కన్నులారగనీశ్వర, కన్నులారగనీశ్వర, కన్నులారగనీశ్వర.